30 ఏళ్ల తర్వాత నవపంచమ రాజయోగం. ఈ ఐదు రాశులకు పట్టిందల్లా బంగారమే. జ్యోతిష్యం ప్రకారం శారదీయ నవరాత్రులు దీపావళి పండగ వేళ నవపంచమ రాజయోగం ఏర్పడనుంది. ఈ రాజయోగం వేళ కొన్ని రాసుల వారికి ఊహించని ప్రయోజనాలు కలగనున్నాయి. 2025 హిందూ మత విశ్వాసాల ప్రకారం శారదీయ నవరాత్రులకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజుల్లో అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ సమయంలో కొన్ని రాసుల వారికి దుర్గాదేవి, లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. ఈ కాలంలో గ్రహాలకు రాజుగా పరిగణించే సూర్యుడు, గ్రహాలకు అధిపతిగా భావించే కుజుడు కలిసి నవపంచమ రాజయోగాన్ని ఏర్పరచనున్నారు. మరోవైపు అక్టోబర్ 20వ తేదీన దీపావళి పండుగ సందర్భంలో శని, బుధుడు కలిసి 30 ఏళ్ల తర్వాత నవపంచమ రాజయోగం ఏర్పడనుంది. ఈ రాజయోగం వేళ కర్కాటకం సహా ఈ రాసులకు స్వర్ణయుగం ప్రారంభం కానుంది. విద్యార్థులు పోటీ పరీక్షల్లో రాణించే అవకాశము ఉంది. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. ఈ సందర్భంగా నవరాత్రులు, దీపావళి సందర్భంలో ఏ రాసుల వారికి శుభ ఫలితాలు రానున్నాయి అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. అందులో మొదటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నవపంచమ రాజయోగం కారణంగా సానుకూల ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగులకు కొత్త అవకాశాలు వస్తాయి. వ్యాపారులు ముఖ్యమైన నిర్ణయాలను తీసుకుంటారు. ఇక రెండవ రాశి వృషభ రాశి. నవరాత్రులు మరియు దీపావళి వేళ నవపంచమ రాజయోగం కారణంగా వృషభ రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీ ఆదాయం పెరిగే అవకాశము ఉంది. మీకు కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. మీ పెట్టుబడులకు మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. పిల్లలకు సంబంధించిన శుభవార్తలు వినిపిస్తాయి. వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. ఇక మూడవ రాశి కన్యారాశి. కన్యారాశి వారికి నవపంచమ రాజయోగం వేళ అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. మీ జీవితంలో సానుకూల ఫలితాలు వస్తాయి. ఉద్యోగులకు కార్యాలయంలో ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీ ఆరోగ్యం సాధారణంగా ఉంటుంది. ఈ కాలంలో అశుభ ఫలితాలను అధిగమించడానికి ఓం సూర్యాయ నమః అనే మంత్రాలను జపించాలి. కొత్తగా ఏదైనా ప్రారంభించడానికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది.
మీ వైవాహిక జీవితంలో సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో మీరు కొత్త భూమిని కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు డబ్బు ఆదా చేయడంలో కూడా విజయం సాధిస్తారు. ఇక నాలుగవ రాశి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి నవపంచమ రాజయోగంతో అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. ఈ కాలంలో మీరు ప్రతి రంగంలోనూ కూడా విజయం సాధించే అవకాశం ఉంది. ఉద్యోగులకు కార్యాలయంలో సానుకూల ఫలితాలు రానున్నాయి. వ్యాపారులు పోటీదారులపైన ఆధిపత్యాన్ని పొందుతారు. మీ ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. మీ వైవాహిక జీవితం సామరస్యంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో సంతోషంగా గడుపుతారు. ఆరోగ్యపరంగా కూడా ఎంతో మెరుగ్గా ఉంటుంది. ఇక ఐదవ రాశి మకర రాశి. మకర రాశి వారికి నవపంచమ రాజయోగం వేళ అనేక ప్రయోజనాలు కలగనున్నాయి. వ్యాపారులకు మంచి పురోగతి లభిస్తుంది. మీ కుటుంబం నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీరు ఆస్తి, వాహనాన్ని కూడా కొనుగోలు చేయడానికి ప్లాన్ చేసుకోవచ్చు. మీ వ్యక్తిగత జీవితం మెరుగవుతుంది. ఉద్యోగులకు పనిలో కొత్త బాధ్యతలు అందవచ్చు. కార్యాలయంలో మీకు జూనియర్లు, సీనియర్ల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది.